హాయ్, నమస్తే, వనక్కం, నమస్కార. ఈరోజు మన సబ్స్క్రైబర్ అడిగిన మా టిఫిన్ బండి పై వేసే egg dosa అండి. మా టిఫిన్ బండి పైన చేసే egg dosa నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో చేసి చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుద్ది. ఈ egg dosa చాలా అంటే చాలా బాగుంటుంది, చేసి చూపిస్తాను. మీరు చూడండి, చేయండి, తినండి, ఆస్వాదించండి. టిఫిన్ పాయింట్ పెట్టాలంటే బెస్ట్ egg dosa. మీరు తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి, ఆస్వాదించండి, ప్రేమతో వండి పెట్టండి. మీ కుటుంబ సభ్యుల ప్రేమను నిరంతరము పొందుతూ ఈ రెసిపీని కానీ మీరు కానీ ట్రై చేసి చేశారంటే టిఫిన్ పాయింట్లో కూడా అద్భుతంగా బిజినెస్ జరుగుతుంది అన్నమాట. అంత బాగుంటుంది ఎగ్ egg dosa. ఎలా చేయాలో చేసి చూపిస్తాను. సరే, ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ముందుగా స్టవ్ వెలిగించేసుకొని పెనం పెట్టేసుకున్నామండి. మా స్టవ్ నేను టిఫిన్ పాయింట్ కాబట్టి ఎక్కువ మంట పెట్టుకున్నానండి. అందరి ఇళ్ళల్లో అయితే ఈ విధంగా అయితే రాదు, ఎందుకంటే బర్నలు, ప్రెజర్ బర్నలు, నిప్పలు కూడా మార్చేసుకున్నాను అనమాట. కాబట్టి ఈ విధంగా వాటర్ బాగా తుడిచేసుకోవాలి. నేను తుడిచేసుకొని నేను డబుల్ ఎగ్ వేస్తున్నానండి.
ఈ డబల్ egg dosa చాలా అద్భుతంగా ఉంటుందండి. మా టిఫిన్ బండి పైన
ఈ ఎగ్ దోశలు, కారం దోశలు, అల్లం దోశలు
ఎక్కువగా అమ్ముడు పోతాయండి.
ఈ విధంగా కారం వేసేసుకోండి. ఈ విధంగా కారం వేసేసుకొని బాగా ఈ విధంగా నేర్పేసుకోవాలన్నమాట.
పైన నేను చూపిస్తున్న ఇదే విధంగా ఎర్రకారాన్ని దోశ చుట్టూతా నెరిపేసుకోండి. ఇప్పుడేం చేద్దామంటే రెండు గుడ్లను కొట్టి దోశపై ఈ విధంగా వేసేసుకుందాం. ఈ egg dosa చాలా బాగుంటుందండి. ఒక్కసారైనా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ లో తెలియచేయండి. ఇప్పుడేం చేద్దామంటే పైనుంచి ఐదు వేలకు సరిపడా ఉల్లి తరుగు వేసుకుందాం. అదే విధంగా కొద్దిగా పచ్చిమిర్చి తరుగు, కొత్తిమీర తరుగు చల్లేసుకుందాం. ఇప్పుడేం చేద్దామంటే కొద్దిగా కారం వేసుకొని మనం వేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర తరుగు మొత్తం ఈ దోశ మొత్తం బాగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని బాగా నిరిపేసుకోవాలన్నప్పుడే మనకి అద్భుతమైనటువంటి egg dosa రెడీ అవుతుంది. చూడండి, ఈ విధంగా నిరిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏం చేద్దామంటే పైనుంచి రెండు మూడు చెంచాల నూనెను బాగా ఈ విధంగా క్షమించాలి, తిప్పడం చూపించలేకపోయాను.
చేసుకో
కాస్త కాగిన తర్వాత తిప్పేసుకొని ఈ విధంగా తిరగేసి పైనుంచి ఆయిల్ చల్లుకుంటూ రెండు వైపులా బాగా కాల్చేసుకొని ఈ విధంగా తిప్పుకుంటూ బాగా కాల్చుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని పల్లీ చట్నీ, అల్లం పచ్చడి, కొబ్బరి చట్నీ, ఎర్రకారం, నల్లకారం పొడి ఇలా అన్ని కాంబినేషన్లకి egg dosa చాలా అద్భుతంగా ఉంటుందండి.
పైనుంటూ
ఈ నెల్లూరు ఎర్రకారం, పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, అదే విధంగా నల్లకారం పొడి, నెల్లూరు ఫేమస్ కొరటు దోశ పిండితో సహా లింకులన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి.
మా టిఫిన్ బండి స్టైల్లో egg dosa వేసి చూపించాను కదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మా టిఫిన్ బండి కాడికి వస్తే డబల్ ఎగ్ అంత ఇదిగా రన్ అవుద్దండి, అంత బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ అదే తింటా తినాలనిపిస్తుంది అనమాట. అంత బాగుంటుంది, చాలా బాగుంటుందండి. ఈ చట్నీలో ఇలా అద్దుకొని, నెల్లూరు ఎర్రకారంలో ఇలా అద్దుకొని.
ఈ ఎగ్ దోశని చూస్తుంటే బా చట్నీ బాగా అద్దుకొని నెల్లూరు ఎర్రకారంలో ఈ విధంగా అద్దుకొని అద్భుతం, అద్భుత అద్భుత, అంతా బాగుంటుంది అనమాట. మీకు ఈ దోశ పిండి ఇప్పటికే అప్లోడ్ చేసినానండి, కొరట దోశ పిండి. అదేవిధంగా నెల్లూరు ఎర్రకారం ఆల్రెడీ అప్లోడ్ చేసినాను. అదేవిధంగా మా టిఫిన్ బండి స్టైల్లో ఈ చట్నీ రెసిపీని కూడా ఆల్రెడీ అప్లోడ్ చేసినాను. తప్పకుండా మీరు ఇది ట్రై చేయండి. మీకు టిఫిన్ పాయింట్ పెట్టాలని ఆలోచన ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. దాని గురించి కావాల్సిన సలహాలు, సందేహాలు చెప్పడానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. మీకోసం మీ మురళి. తప్పకుండా మీరు ఈ రెసిపీని ట్రై చేయండి. మీరు కనుక మొదటిసారి మన వీడియో చూస్తున్నట్లయితే, ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి, ఆల్ అనే బటన్ని నొక్కండి. అప్పుడే నేను వేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వచ్చే. అంతవరకు సెలవు. మరో అద్భుతమైనటువంటి వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. Take care, bye bye, జై హింద్.